హలో అండి అందరికీ, ఇది వన్ మంత్ బ్యాక్ తీసినటువంటి వీడియో అండి. మేము వాడపల్లి ర్యాలీ ఇవన్నీ వెళ్ళి వచ్చాం కదా, అప్పుడు తీసినటువంటి వీడియో అండి. డిలీట్ చేస్తుంటే ఈ వీడియో కనిపించింది. ఓ ఈ వీడియో అప్లోడ్ చేయలేదా అని చెప్పి ఇప్పుడు అప్లోడ్ చేద్దామని చెప్పి ఇక వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను. ఇక ద్వారపూడిలో అయ్యప్ప స్వామి దేవాలయం ఉంటుంది కదా, అక్కడ పక్కన ఇలాగా ఆదియోగి ఇది కూడా ఏర్పాటు చేశారండి. మొన్న మొన్నంటే మొన్న కాదు, మొన్న వచ్చినటువంటి శివరాత్రికి ఓపెనింగ్ చేశారంట. బెంగళూరులో ఉంటుంది కదండి, సేమ్ అలాగే ఉంది, చాలా బాగుంది. నేను ఈ ఫోటో స్టేటస్లో పెడితే చాలా మంది ఎక్కడికి వెళ్ళావు ఎక్కడికి వెళ్ళావు అని పెట్టారు. ఇదిగోండి ద్వారపూడిలో ఉన్నటువంటి ఆదియోగి అండి, చాలా బాగుంది. ఇక్కడ మేము ఫొటోస్ అవి వీడియోస్ తీసుకొని ఇక బయలుదేరాము. బయలుదేరుతుంటే దారిలో సరే సాయంత్రం కదా, ఈవినింగ్ స్నాక్స్ కింద ఏమైనా తీసుకుందామని చెప్పి ఇలాగ ఒక షాప్ దగ్గర ఆగామండి. ఆ షాప్ దగ్గర మాకు బూరెలు అనుకున్నాను నేను, అవి పాలముంజులు అంటండి. ఇవే పాలముంజులు. అటువైపు ఎక్కువ రాజమండ్రి సైడ్ ఇవి ఫేమస్ అండి. వాటితో పాటు చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. అవి ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకొని ఉన్నాము. ఇక్కడ చిట్టి కాజాలు చాలా బాగున్నాయండి, అవి కూడా తీసుకున్నాము. ఇక అవన్నీ ఒక్కోటి చూస్తున్నాం. అసలు ఖాళీ లేదండి ఆ షాప్ అయితే, ఎంత బాగుందో షాపు. ఈ షాప్కి ఆపోజిట్ కూడా ఇంకో షాప్ ఉంది, ఆ షాప్ దగ్గర కూడా ఖాళీ లేదండి అసలు. అయినా కానీ ఎలాగైనా కోనసీమ అంటేనే ఫుడ్ ఐటమ్స్ చాలా బాగుంటాయి కదండి. ఇక అక్కడ అవి తీసేసుకున్న తర్వాత మహాకాళేశ్వరం అని చెప్పి ఇక్కడ రాజమండ్రిలో వచ్చామండి. ఇక్కడ మరో ఉజ్జయిని అంట, ఇక్కడ కూడా చాలా బాగుందండి. ఇదే ఫస్ట్ టైం చూడటం. అసలు ఇది మన ఆంధ్రానేనా అనిపించిందండి నాకు. అసలు భలే కట్టారండి గుడి అయితే, చాలా బాగుంది నాకు. ఇక అక్కడ శివయ్యని కూడా దర్శనం చేసుకున్నాము. కొద్దిసేపే ఉన్నామండి, ఎందుకంటే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు తిరుగుతానే ఉన్నాం కదా. సాయంత్రం అయ్యేసరికి కలిసిపోయాము ఎందుకనో మరి. ఇక అంతే కదండి, ఎక్కడికన్నా ప్రయాణాలంటే దానికి తగ్గట్లు ఎండ బాగా ఉందండి మేము వెళ్ళినప్పుడు. అందుకనే ఇక అంతా తిరగకపోయినా కొంచెం వీడియో తీసుకుందామని చెప్పి వీడియో తీసుకున్నాను. ఇక్కడ నేను కొద్దిసేపు అక్కడే కూర్చొని దేవుడికి నమస్కారం చేసుకున్నాం, దండం పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత ఇంకో చూశారు కదా, ఇక్కడ శివయ్య కనిపించేలాగా ఉండాలని చెప్పి చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను. ఇక్కడైతే చాలా బాగుందండి. ఇంకా అలసిపోయి ఉన్నాం కాబట్టి త్వరగా వచ్చేసాం. మళ్ళీ మా ఊరు వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది కదా అని చెప్పేసేసి త్వరగా బయలుదేరాము ఇక్కడ నుంచి. లేకపోతే అసలు ఆ గుడి మొత్తం చూడాలంటే సుమారు రెండు గంటల పైనే మొత్తం చూడొచ్చండి. మహాకాళేశ్వరం మరో ఉజ్జయిని రాజమండ్రి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే రాజమండ్రి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా వెళ్ళండి. మేము ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం. ఇక అక్కడ నుంచి ఇస్కాన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ కూడా లోన ఎలో చేయలేదండి.
ఫోను. కానీ లోన రాధాకృష్ణులు ఉన్నారండి. ఎంత బాగున్నారో అసలు, చాలాసేపు కూర్చోవాలనిపించింది అక్కడే మాకు. ఎంత బాగున్నారోనండి అసలు. ఇక్కడ కూడా ఫస్ట్ టైమేనండి మేము రావటము. ఇన్ని రోజులు భలే మిస్ అయిపోయామే అనుకున్నాను. ఇక్కడే ఒక ఉసిరి చెట్టు ఉంటే చక్కగా ఎన్ని ఉసిరికాయలు ఉన్నాయోనండి ఆ చెట్టుకి. మనం కార్తీక మాసంలో దీపాలు వెలిగిస్తాం కదా, ఆ ఉసిరి చెట్టు చాలా కాయలు ఉన్నాయండి పైకంటూ. అయితే ఇక్కడ కొత్త మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, మళ్ళీ రీమోడలింగ్ ఏమైనా చేస్తున్నారు అనుకుంటా. లోన చూస్తే మాత్రం వదిలి రావాలనిపించదండి. అక్కడ భగవద్గీత ఇవన్నీ అమ్ముతూ ఉన్నారు. ఇక అక్కడ నుంచి బయలుదేరి వచ్చేసి అశ్వారావుపేట వచ్చేసాము. ఇక అశ్వారావుపేటలో పానీపూరి దగ్గర ఇక పానీపూరి తీసుకొని ఇక బయలుదేరి ఇంటికి వచ్చేసాము. అంతే ఫ్రెండ్స్, బాయ్.